Bigg Boss eight తెలుగుకి పృథ్వీ విష్ణుప్రియ పేర్గా వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే హౌస్లోకి వెళ్ళిన తర్వాత పృథ్వీ అంటే విష్ణుప్రియకి ఇష్టమని పృథ్వీతో క్లోజ్గా ఉండడం మొదలుపెట్టింది. అయితే హౌస్లో వీళ్ళిద్దరూ కూడా ప్రేమ పక్షుల్లా విహరించారు. విష్ణుప్రియకి హౌస్లో ఉన్నప్పుడు ఎంతమంది వచ్చి చెప్పినా సరే విష్ణుప్రియ తనకు నచ్చినట్లే ఉంటానని పృథ్వీతో ప్రేమాయణం నడిపించింది. తనకి తన గేమ్ కంటే పృథ్వీనే ముఖ్యమని, పృథ్వీ గెలవడమే తనకి ఇష్టమని విష్ణుప్రియ చాలాసార్లు చెప్పడం జరిగింది. ఫ్యామిలీ వీక్లోనూ తర్వాత సెలబ్రిటీ వీక్లో కూడా విష్ణుప్రియకి ఎంతమంది చెప్పినా సరే విష్ణుప్రియ వినిపించుకోలేదు. పృథ్వీతోని క్లోజ్గానే ఉండేది. కానీ పృథ్వీని ఎప్పుడైతే పునర్నవి నీ గేమ్ కోసం విష్ణుప్రియని నువ్వు ఆడుకుంటున్నావు అని అన్నాదో అప్పటి నుంచి విష్ణుప్రియ పృథ్వీతో కొంచెం దూరంగా ఉండడం స్టార్ట్ చేసింది. తన వల్ల పృథ్వీ బాధపడకూడదని విష్ణుప్రియ అనేది. అందుకే విష్ణుప్రియని చాలా జెన్యూన్గా ఉందని హౌస్లో వాళ్ళు మాత్రమే కాకుండా బయట ఉన్న వాళ్ళు కూడా అందరూ విష్ణుప్రియని మెచ్చుకున్నారు. అయితే పృథ్వీకి విష్ణుప్రియ కంటే దర్శిని ముందు ఫ్రెండ్. వీళ్ళిద్దరూ కూడా నాగపంచమి సీరియల్లో వేయడం ద్వారా దర్శిని మంచి బెస్ట్ ఫ్రెండ్ అయ్యింది. విష్ణుప్రియని పృథ్వీని బిగ్ బాస్ హౌస్లో ఎలా అనుకున్నారో ఇంతకుముందు దర్శినిని పృథ్వీని కూడా అలాగే అనుకునేవారు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత పృథ్వీ కానీ విష్ణుప్రియ కానీ ఇప్పటివరకు కలవలేదు. కానీ బయట ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే మాత్రం పృథ్వీ విష్ణుప్రియ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. పృథ్వీ అయితే హౌస్లో ఉన్నప్పుడే విష్ణుకి చెప్పా, బయట కుదిరితే ఫ్రెండ్షిప్ చేస్తాం, లేకపోతే లేదు, ఇదంతా హౌస్లో ఉన్నంతవరకే అని క్లారిటీ చెప్పాను అంటూ విష్ణుప్రియ గురించి పృథ్వీ చెప్పడం జరిగింది. ఇక విష్ణుప్రియ అయితే హౌస్లో ఉన్నప్పుడు పృథ్వీ తనకి బాగా నచ్చాడని, బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా కలవడం కుదరలేదు, పృథ్వీతో కలిసి ఏదైనా ఈవెంట్ చేయాలని ఉందని విష్ణుప్రియ చెప్పింది. అయితే రీసెంట్గా కాకమ్మ కథలు ఎపిసోడ్లో తేజస్విని పృథ్వీని ఇద్దరిలో ఎవరినో ఒకళ్ళే సెలెక్ట్ చేసుకోవాలి, విష్ణుప్రియ దర్శిని అని అడిగితే దర్శిని అని పృథ్వీ చెప్పడం జరిగింది. అయితే పెళ్లి గురించి అడిగితే ఇప్పుడు అప్పుడే ఎవరిని పెళ్లి చేసుకోనని, తను రీచ్ అవ్వాల్సింది ఇంకా చాలా ఉందని, తన ఆశయం నెరవేరిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని పృథ్వీ చెప్పడం జరిగింది. అయితే బిగ్ బాస్ ఎయిట్ తెలుగు అయినా ఇన్ని రోజుల తర్వాత పృథ్వీ విష్ణుప్రియ కలిపి ఒకే ఈవెంట్లో కనబడబోతున్నారు. మా టీవీలో సంక్రాంతికి సందర్భంగా సంక్రాంతి వేడుక అనే ప్రోగ్రాంలో సంక్రాంతికి వస్తున్నాం టీము సందడి చేయబోతున్నారు. అందులో ముఖ్యంగా వెంకటేష్ చేసిన సందడి ఎంత అంతా కాదు. బ్రహ్మముడి కావ్య అలర్ట్ చేస్తుందనుకుంటే అంతకు మించి వెంకటేష్ చేశారు. ఈ ప్రోగ్రాంకి ప్రదీప్, శ్రీముఖి యాంకర్లుగా వ్యవహరించబోతున్నారు. ప్రదీప్ ఇంకా సింగిల్ అని చెప్పడంతో వెంకటేష్ ఇంకా కామెడీ చేశారు. అయితే ఈ ప్రోగ్రాం ద్వారా విష్ణుప్రియ కోరిక తీరబోతుంది. పృథ్వీతో కలిసి సందడి చేయబోతుంది. ఇంతకుముందు ఏ షోకి వచ్చినా సరే పృథ్వీ దర్శినితో కలిసి వచ్చేవారు. కానీ ఇప్పుడు బిగ్ బాస్ తర్వాత మొట్టమొదటిసారిగా విష్ణుప్రియతో కలిసి ఈ వేడుకకి రావడం జరిగింది. మరి వీళ్ళు చేసే సందడి చూడడానికి వీళ్ళ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మీలో ఎంతమంది ఈ ప్రోగ్రాం కోసం ఎదురు చూస్తున్నారు? కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.